రేపే మనకు కార్తీక సోమవారం. అలానే కాకుండా ఎంతో శక్తివంతమైన రోజు ఇది, పరమ పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజు మీరు మర్చిపోకుండా అండి ఏంటంటే గనక ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల తొంభై నిమిషాల్లోనే మీ సమస్యలన్నీ కూడా పోతాయి, అపార కోటీశ్వరులు అవుతారనమాట. అలానే కాకుండా అపార కుబేరులు అవ్వటం ఖచ్చితంగా ఖాయం, ఇక మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు ఏంటంటే గనక మనకు ముఖ్యంగా చెప్పాలంటే కార్తీక సోమవారం అంటే మొట్టమొదటి సోమవారం కాబట్టి ఈ సోమవారంలో ఇలాంటి పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఏంటంటే మనకు చెప్పాలంటే గనక సోమవారం చంద్రహోర అనేది ఉంటుందండి. ఆ చంద్రహోర సమయాలలో గనక మీరు ఏ పరిహారం చేసుకున్నా సరే మీకు అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ అద్భుత ఫలితాన్ని మీరు చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఎక్కువగా సమస్యలు ఉన్నవారు, బాధలు ఎక్కువగా అనుభవించేవారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఉప్పే కదా అనుకోకండి, ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. ఉప్పుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి. ఉప్పు పరిహారం మనకేంటంటే కనుక జన్మాంతర దరిద్రాలను తీసేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, నెగిటివిటీని దూరం చేసేసి పాజిటివ్ రిజల్ట్ని ఇస్తుందన్నమాట. అందుకే ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు శాస్త్రాల్లో. కాబట్టి ఉప్పు పరిహారం చేయటం వల్ల మీకు అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితం కూడా ఉంటుంది. రేపు కార్తీక సోమవారం రోజున ఎవరైతే ఉప్పు పరిహారం చేసుకుంటారో వారి జీవితంలో సమస్యలన్నీ కూడా చిటికెలో తొలగిపోతాయండి. అంత పవర్ అనేది ఉండటం జరుగుతుందన్నమాట రేపు సోమవారానికి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక పాటించండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక కార్తీక సోమవారం కదా, పరమ పవిత్రమైన రోజు కాబట్టి మీరేంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, శివారాధన చేయటం, ఇంట్లో ఏంటంటే కనుక విశేషంగా పరమశివుడిని పూజించటం, ఆ తర్వాత గుడిలో కూడా పరమశివుడిని పూజించటం, ఇలాంటివి మనం చేసుకోవాలన్నమాట. స్నానం అనేది ఈ విధంగా చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, స్నానం నూతుల దగ్గర కానీ, నదుల దగ్గర కానీ, బావుల దగ్గర కానీ స్నానం అనేది చెయ్యండి. స్నానం చేసేటప్పుడు గంగా, కావేరి, యమున నదుల పేర్లు పల్చ అంటే పలుకుతూ స్నానం చేస్తే ఆ నదిలో స్నానం చేసినంత పుణ్యం మీకు లభిస్తుందన్నమాట. అలా ఒకవేళ మీకు కుదరకపోతే ఏంటంటే కనుక గంగా జలాన్ని నీళ్ళల్లో కలుపుకొని గంగా, యమున, సరస్వతి నదుల పేర్లను పలుకుతూ అంటే మీరు స్నానం చేస్తే మీకు అంతటి పుణ్యం లభిస్తుంది. ఆ స్నానం ఆ గంగా నదిలో చేసినంత ఫలితం మీకు కలుగుతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే స్నానం ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఇక ఇలా ఆచరించిన తర్వాత రేపేంటంటే కనుక ఇంట్లో పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకుని, ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని చక్కగా ఇలా మీరేంటంటే కనుక పూజ చేసుకోండి. అంటే ఈ రోజు నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి, దానివల్ల మీ జీవితం అంతా కూడా నరకమయం అవుతుందన్నమాట. నరకాల బారిన పడిపోతారు. కాబట్టి నల్లటి వస్త్రాలు, అలానే బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించకూడదు. పసుపు కానీ తెలుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే అదృష్టం బాగా వరిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఈ వస్త్రాలను ధరించి మీరు పరమశివుణ్ణి పూజిస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలగటం ఖచ్చితంగా ఖాయం. ఇంట్లో పూజ చేసుకోగానే సరిపోదండి, శివాలయానికి కూడా వెళ్ళండి, శివాలయంలో కూడా పూజ చేయండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పరమశివుడికి రేపు శంకు పుష్పాలు కానీ, మల్లెపూలు కానీ, గన్నేరు పూలు కానీ, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మనం ఇలా ఏంటంటే కనుక ఈ రకాల పసుపు రంగులో ఉండే పుష్పాలు ఇలా ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటి పుష్పాలతో కూడా మనం పూజించవచ్చు. అలా పరమశివుడిని పూజించడం వల్ల ఏంటంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే అభిషేకం కూడా చేసుకోవాలి. రేపు ఏంటంటే కనుక విశేషంగా ఆవు పాలతో అభిషేకం చేసుకుంటే మంచిదండి. మారేడు దళాలు, పుష్పాలు అంటే ఆవు పాలతో అభిషేకం చేసి మనం పూజ చేసుకుంటే మనకు శివయ్య అనుగ్రహం కలిగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మాంతర దరిద్రాలు పోతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుంటుంది. కాబట్టి ఇలా ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా మీరు పూజ అనేది చేసుకోండి. ఇలా దీపం ధూపం చాలా అంటే విశేషం అన్నమాట. మీరు ఇలా పాలతో అభిషేకం చేయకపోయినా పర్వాలేదు, ఒక గ్లాసు ఆవు పాలని ప్రసాదంగా కూడా మీరు ఏంటంటే కనుక పరమశివుడికి అంటే ఇలా నివేదన చేయొచ్చు. అలానే వచ్చేసి మనం కొబ్బరి చిప్ప దీపాన్ని కూడా వెలిగించవచ్చు. లేదంటే నార్మల్గా కూడా మనం దీపాన్ని పెట్టొచ్చు. దీపం ధూపం అలానే కాకుండా నైవేద్యం చాలా చాలా అంటే ముఖ్యమైనవన్నమాట. కొబ్బరికాయ తప్పనిసరిగా కొట్టాలండి. కొబ్బరికాయ కొడితే మంచిదండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనము ఆ కొబ్బరికాయ ఒకటే సమర్పించకూడదు. దానికి తోడు ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కని కూడా ఈశ్వరుడికి సమర్పించాలన్నమాట. ఇవి రెండు నివేదన అయ్యే పదార్థాలు కాబట్టి వీటిని సమర్పించటం వల్ల మంచిది. రేపు మీరేంటంటే ఉసిరికాయ దీపం పెట్టొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే కొబ్బరి చిప్ప దీపం పెట్టొచ్చు. నార్మల్గా మనం ప్రతిదినం పెట్టుకునే దీపాన్ని కూడా మీరు పెట్టుకోవడం వల్ల కూడా సరిపోతుందండి. దీపం ఎలా పెట్టామనేది ముఖ్యం కాదు, ఎంత నిష్ట నియమాలతో పెట్టామనేది ముఖ్యం. దీపం పెట్టే విధానంలో ఏంటంటే కనుక దీపం పెట్టేటప్పుడు మన మనసు ఒకే స్థితిలో ఉండాలి, పిచ్చి పిచ్చి ఆలోచనలు రానివ్వకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక దీపం పెట్టేటప్పుడు మన యొక్క ధ్యానం మొత్తం భగవంతుడిపై ఉండాలి. అంటే మనము దీపం పెడుతున్నాం కాబట్టి ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో సమస్యను తీరుస్తాడనుకుంటూ మనం దీపారాధన చేసుకుంటే మంచిదనమాట. అలా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇలా ఏంటంటే ఇంట్లో దీపారాధన చేసుకోండి. డైరెక్ట్గా నేల మీద మట్టి ప్రమిదను పెట్టి దీపం అయితే చేయకండి. తమలపాకు మీద మారేడు దళం పెట్టి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి ఆ తర్వాత నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసి దీపారాధన చేసుకోండి. ఇలా దీపం పెట్టడం వల్ల కూడా మనకు శివానుగ్రహం కలుగుతుందనమాట. ఇంట్లో దీపం పెట్టి తులసికోట దగ్గర కూడా దీపాలు పెట్టుకొని చక్కగా ప్రదక్షిణలు చేసేసి మీరు శివనామాన్ని పఠించుకోండి. ఇంకా ఆ తర్వాత దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా పూజ, అభిషేకం ఇవన్నీ కూడా చేసేసుకుంటే శివుడి అనుగ్రహం కలుగుతుంది. ఉపవాసం ఉండాలి. ఉపవాసం లేని వాళ్ళు ఏంటంటే కనుక ఈరోజు ఇలా అంటే ఉల్లి వెల్లుల్లిని తినకూడదనమాట. ఇక ఆ తర్వాత ఉప్పు పరిహారం చేసుకోండి. ఉప్పు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. మనకు సోమవారానికి చంద్రహోర అనేది ఉంటుందండి. నార్మల్గా అంటే ప్రతిరోజు ఉంటుంది, కాకపోతే ఏంటంటే సోమవారానికి విశేషంగా చంద్రహోర అని ఉంటుంది. దీనికి ఏంటంటే కనుక సమయం ఒక నిశ్చల స్థితిలో ఉండదండి. అంటే కరెక్ట్ ఇదే టైం అని ఉండదు. కాకపోతే సోమవారానికి మాత్రం ఏంటంటే కనుక ఉదయం ఏడు గంటల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల సమయం అండి. ఇలా ఏంటంటే చెప్పాలంటే మనకు రాహుకాలం ఉంటుంది కదా, ఆ రాహుకాలం తర్వాత తొమ్మిది నుంచి తొమ్మిది ముప్పై లోపు చంద్రహోర ఉంటుంది. ఆ సమయాలలో కొంచెం అంత చేతిని అంటే చేతిలో కొద్దిగా ఉప్పుని తీసుకోండి. ఒక గుప్పెడంత ఉప్పుని తీసుకొని మీకు ఏదైనా సరే సమస్య ఉందనుకోండి, ఆ సమస్య చెప్పుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా చేతిలో ఇక్కడ చూయించే విధంగా ఇంత ఉప్పు తీసుకుని పిడికిలి బిగించి ఆ సమస్యను చెప్పుకోండి. అలా చెప్పుకొని కాసేపు నించోండి. అలా నించున్న తర్వాత మీరు ఆ ఉప్పును ఏంటంటే కనుక బయట దూరంగా పడేయండి. ఏదైనా చెట్ల మొదట్లో కానీ లేదంటే కనుక కాలువల్లో కానీ ఇలా పడేయండి. అలా చేయటం వల్ల సమస్య వెంటనే తీరిపోతుందండి. తొంభై నిమిషాలు కూడా పట్టదు. వాస్తవానికి చెప్పాలంటే కనుక వెంటనే ఫలితం అనేది వస్తుంది. ఎలాగైతే పాలు పొంగుతాయో అలా మన లైఫ్ అనేది పొంగిపోతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఈ హోరా సమయం అనేది ఏంటంటే కనుక చాలా తక్కువ సమయం అనేది ఉంటుంది. ఆ సమయాలలోనే కనుక మనం చేసుకుంటే మంచి రిజల్ట్ని మనం పొందొచ్చు అనమాట. ఆ రిజల్ట్ని చూసి మన సమస్యల్ని దూరం చేసుకోవచ్చు, మన కష్టాన్ని తొలగించుకోవచ్చు, మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోవటానికి ఈ చంద్రహోర సమయం అనేది మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి చంద్రహోర ఉదయం తొమ్మిదింటి నుండి తొమ్మిది ముప్పై వరకు ఉంటుంది. మధ్యాహ్నం ఒకటింటి నుండి ఒకటిన్నర సమయాలలో ఉంటుంది. మళ్ళీ ఏంటంటే కనుక నాలుగు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అలానే కాకుండా మళ్ళీ మనం గమనించుకున్నట్టయితే ఆరు పదహారు నిమిషాల నుంచి మొదలుకొని మనకేంటంటే కనుక ఆరు నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుందండి. ఇలా చంద్రహోర అనేది ఉంటుందన్నమాట. ఆ సమయాలలో గనక కొంచెమంత చేతిలో ఉప్పుని తీసుకుని సమస్య చెప్పుకొని ఆ తర్వాత ఆ ఉప్పుని పడేస్తే మనకైతే సమస్య వెంటనే తీరిపోతుందండి. ఇది మనం చెప్పేది కాదు, జ్యోతిష నిపుణులే చెబుతున్నారు. అత్యంత శక్తివంతమైన సమయం అన్నమాట. ఆ సమయాన్ని మనం ఏంటంటే గనక పోల్చలేం దేనితో కూడా. ఆ సమయానికి అంతటి శక్తి ఉంటుంది కాబట్టి ఆ సమయాలలో చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయి. ఆ సమయాలలో చేసుకునే పనులన్నీ కూడా వందకు వంద శాతం ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారాలే అనమాట. అందుకే ఉప్పుతో అయితే ఈ విధంగా చేయండి. తొంభై నిమిషాల్లోనే మీ సమస్యకు పరిష్కారాన్ని మీరే వెతుక్కోండి. ఏ సమస్య అయినా సరే, ఎటువంటి సమస్య అయినా సరే, ఎంతటి బాధ అయినా సరే, ఎంతటి ఇబ్బంది ఉన్నా సరేనండి, వెంటనే తొలగిపోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. రేపు సోమవారం కార్తీక సోమవారం మొట్టమొదటిది కాబట్టి అత్యంత పవిత్రమైనది. కార్తీక మాసమే అన్ని మాసాల కంటే గొప్ప మాసమని స్కంద పురాణంలో వివరంగా చెప్పబడుతుంది. అలానే కాకుండా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో మనం చేసే పూజలకు ఎంత ఫలితం ఉంటుందో చేసుకునే పరిహారాలకు కూడా అంతే మనకు ఫలితం అనేది లభిస్తుందన్నమాట. ఈ ఉప్పు పరిహారం అయితే నైంటీ నైన్ కంటే ఎక్కువగా ఫలితాన్ని ఇస్తుందండి. ఒక శాతం మన మీద కూడా ఆధారపడి ఉంటుందండి. మనకు పూర్వకర్మ శాపాలు పాపాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక మన మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనకు గ్రహాలు కూడా ఒక నిశ్చల స్థితిలో ఉండాలి. గ్రహస్థితి కూడా సరిగ్గా ఉంటే కూడా మనకు ఏంటంటే కనుక తొందరగా పరిహారం అనేది అంటే పరిహారం అనేది తొందరగా సిద్ధిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మర్చిపోకుండా అండి, ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం అయితే చెయ్యండి. ఉప్పే కదనుకోకండి, ఉప్పు అతీత శక్తివంతమైనది. ఉప్పుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు వందకు వంద శాతం ఫలితాన్ని ఇచ్చేవి అనమాట. అంటే వీటి వల్ల మనకు మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇప్పుడు ఇప్పుడు చెప్పే ఉప్పు పరిహారం వల్ల అయితే ఖచ్చితంగా ఫలితం చూస్తారు. ఏదైనా ఉద్యోగం రావట్లేదు అనుకోండి, మీకు ఏంటంటే కనుక ఉదయం ఒకవేళ ఏడింటి నుంచి ఏడున్నర మధ్యలో కానీ, లేదంటే తొమ్మిదింటి నుండి తొమ్మిదిన్నర మధ్యలో కుదరదు అనుకోండి, ఆ సమయాలలో చేయటం. ఒకటింటి నుండి ఒకటిన్నర మధ్యలో మధ్య సమయంలో ఏంటంటే కనుక ఉప్పుని తీసుకోండి. తీసుకొని చేతిలో పట్టుకుని మాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోవాలని చెప్పుకోండి. అలా ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఎక్కువగా అవసరం లేదు, నించొని ఆ ఉప్పుని ఏంటంటే కనుక పిడికిలు బిగించి పట్టి సంకల్పం చెప్పి ఆ తర్వాత దాన్ని తొక్కే ప్రదేశంలో వేయకూడదు అనమాట.
అలానే మీ ఇంట్లో డస్ట్బిన్లో వేసుకోకూడదు, ఇంటి బయటనే వేయాలి. ఇంటి బయట పడేయండి, సరిపోతుంది. చూడండి, ఉద్యోగానికి సంబంధించిన సమస్య తీరుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏదైనా పెద్ద సమస్య ఉందనుకోండి, ఆ సమస్య గురించి అయినా సరే మీరు చెప్పుకోండి. అన్నీ ఒకటేసారి చెప్పకూడదు, ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్కసారి మనం ఏంటంటే గనక ఇలా చంద్రహోరలో సమయం ఉంటుంది కదా, హోరా సమయం అనేది, ఆ సమయంలో ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు అయితే చేసుకోవాలన్నమాట. అలాంటి పరిహారాలు చేస్తే తొందరగా ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందండి. రేపు తిథి వార నక్షత్రం బాగుంది, ఇలాంటి సమయం మళ్ళీ మళ్ళీ రాదు, తప్పక చేయండి. ఒకవేళ ఈ సోమవారం చేయడం కుదరకపోతే మళ్ళీ సోమవారం సరే చేయండి. కానీ రేపు సోమవారం అయితే చాలా శక్తివంతమైనది, అసలు మర్చిపోకుండా ఈ సమయాలలో ఉప్పు పరిహారం చేసేసి ఫలితం పొందండి. పరమశివుడి అనుగ్రహానికి పాత్రలు కండి.